Middle class అక్వాటిక్స్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో బెటాఫిష్ పేరులో నాదైతే ఒక ఫీమేల్ అయితే చనిపోయింది కదా, మాయా అని. సో చనిపోయిన తర్వాత మళ్ళీ బ్రీడింగ్ అనేది ఎలా చేస్తానో అనేది వీడియోలో చెప్తాను అనమాట. ప్రతి ఒక్క బిగినర్కి మెయిన్ ప్రాబ్లం ఇది ఖచ్చితంగా ఉంటుంది కదా, ఏదో ఒక ఫీమేల్ కానీ మేల్ కానీ చనిపోవడం. సో అలాంటప్పుడు మళ్ళీ బ్రీడింగ్ అనేది ఎలా చేయించడం అనేది చెప్తాను. So let's start our video. ఇప్పుడు మన దేవుగాడికి అలా ఆవిడ చనిపోయింది కాబట్టి మన దేవుగాడు చాలా రోజులుగా కొంచెం డల్గా అయితే ఉన్నాడు. దేవు కాస్త దేవదాస్ అయిపోయాడన్నమాట మనోడు. మన పేరు మన దేవుగాడి పేరు కాస్త దేవదాస్ అయిపోయింది ఆడ లవర్ చనిపోవడంతో. సో ఇంకేం చేస్తాంలే, మన సబ్స్క్రైబర్స్ అందరికీ బ్రీడింగ్ వీడియో పెడతాన్నాను కాబట్టి మళ్ళా నేను డబ్బులు పెట్టి మళ్ళా నాకు నేను నాకు నా జోబీకి చిల్లు వేసుకొని ఇంకో ఫీమేల్ అయితే తెప్పించాను. అదిగోండి, అది గొట్టం నుంచి బయటకు అయితే చూ తొంగి చూస్తుంది నన్ను. ఇది కొంచెం భయపడుతుంది, ఎందుకంటే నేనంటే అలవాట్లేదు కదా మనం, సో అందుకే కొంచెం భయపడుతుంది. దీన్ని అయితే ఇప్పుడు తీసుకెళ్ళి మీ మన దేవదాస్ అంటే మన దేవుగాడు ఉన్నాడు కదా, దేవదాస్ అయిపోయాడు, మన దేవదాస్ దగ్గర అయితే వేద్దాం. సో దీనికి ఈ ఫీమేల్కి ఏ పేరు పెడదామో కింద కమెంట్లో చెప్పండి. నేను పార్వతి పెడదాం అనుకుంటున్నాను, మా దేవదాస్ పార్వతిలాగా. సో మన దేవదాస్ గారి దగ్గర అయితే దీన్ని అయితే వేసేస్తున్నాను. వేసిన తర్వాత నేను గమనిస్తున్నాను అనమాట, ఏంటి మన దేవుగాడు దీన్ని యాక్సెప్ట్ చేస్తాడా చేయడా అని. మీ దాంట్లో కూడా బెటా బ్రీడింగ్ పెట్టినప్పుడు మేల్ కానీ ఫీమేల్ కానీ చనిపోతుంది కదా, సో అలాంటప్పుడు మళ్ళీ బ్రీడింగ్ కానీ ఎలా పెట్టాలి, ప్రొసీజర్ ఏంటి అనేది ఈ వీడియోలో మంచి క్లారిటీగా చెప్తాను. ఏ ఛానల్ కూడా చెప్పదో, నేను చెప్తాను వినండి. So first of all betta breeding అవ్వాలంటే మెయిన్ రెండింటికి కొన్ని కండిషన్స్ ఇంకా క్వాలిటీస్ అనేది కావాలి ప్రతి ఫిష్కి. ముందుగా ఫీమేల్ గురించి చూసుకుంటే దానికి వచ్చే మీల్ అంటే దానికి కావాల్సిన మీల్ అనేది స్ట్రాంగ్గా, హెల్తీగా, బ్యూటిఫుల్గా ఉండాలి. అంతే స్టామినా ఉండాలి, అది ఆరోగ్యంగా ఉండాలి, అందంగా ఉండాలి. అలా అంటేనే ఫీమేల్ అనేది మేల్తో జత కట్టి పిల్లలకి అనడానికి ఇష్టపడుతుంది. అదే మేల్ విషయానికి వస్తే దానికి అలాంటి పట్టింపులు ఏమి ఉండవు. ఎగ్ లోడెడ్ అయ్యి ఫీమేల్ అనేది మంచి కండిషన్లో ఉంటే చాలు, అది బ్రీడ్ అనేది అయిపోతుంది. దానికి ఎలాంటి కండిషన్లో వద్దు. బెటాసే కాదు, ప్రతి ఒక్క ఈ భూమి మీద పుట్టిన ప్రతి జీవి కూడా ఇలాగే ఆలోచించి ఇలాగే ఎన్నుకుంటాయన్నమాట వాటి భాగస్వాములు అనేవి. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే మన దేవుగాడు వీడిని అంటే మన దేవదాస్ గారిని ఈ ఫీమేల్ బట్టాని పక్క పక్కన పెట్టి పేరింగ్ అనేది స్టార్ట్ చేయాలి మనం. ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు మన ఫీమేల్ బెట్టా ఉంది కదా, మన దేవుగాన్ని బాగా అబ్జర్వ్ చేస్తుంది. ఆడు హెల్తీగా ఉన్నాడా, పిల్లలు పెట్టినప్పుడు ఆ మూడు రోజులు స్టామినాతో ఉండగలడా, స్ట్రాంగ్గా ఉన్నాడా, అందంగా ఉన్నాడా లేదా మొత్తం అన్నీ గమనిస్తుంది. ఆ తర్వాత యాక్సెప్ట్ చేస్తుంది. అదే మన మేల్ బెట్టాక అనుకోండి, అదే మన దేవదాస్ అనుకోండి, అది ఫీమేల్ అయితే చాలు, ఇంకేం క్వాలిటీస్ దానికి అక్కర్లేదు. సో ఇలాగమాట, ఇలాగా మన బెటా బ్రీడింగ్ అనేది మళ్ళీ పెట్టుకోవచ్చు. ఎప్పుడు ప్రాబ్లం వస్తుందంటే ఒకవేళ మనం బెటా బ్రీడింగ్ పెట్టుకునేటప్పుడు మేల్ చనిపోయింది అనుకోండి, అప్పుడు మనకి సమస్య వస్తుంది. అంతేగాని ఫీమేల్ చనిపోవడం వల్ల మనకి పెద్ద సమస్య ఏం రాదన్నమాట. ఇప్పుడు మళ్ళీ నేను పేరింగ్ అనేది మళ్ళీ స్టార్ట్ చేశాను. పేరింగ్ అనేది చే ఎలా చేయాలనేది వీడియో అనేది పెట్టాను, కింద డిస్క్రిప్షన్లో కానీ లింక్ ఇస్తాను. ఎవరికైనా పేరింగ్ అనేది అర్థం కాకపోతే, పేరింగ్ అంటే తెలియకపోతే పెట్ చూడండి. నేను బెటా బ్రీడింగ్ అనేది చాలా స్పీడ్గా అయితే చేసేస్తాను. ఎందుకంటే నేను ఐదు వందల సబ్స్క్రైబర్లు అప్పుడు చెప్తానని చెప్పి ఏడు వందల సబ్స్క్రైబర్లు వచ్చేసారు. నేనే ఇప్పటికీ చేయలేదు. చాలా అడ్డంకులు అయితే వచ్చేసినాయి నాకు మధ్య మధ్యలోని, ఎగ్జామ్స్, చదువు, మళ్ళానే మధ్య మధ్యలో ఆర్డర్స్ రాకపోవడం, ఇలా చాలా జరిగినాయి. So extremely sorry for the all subscribers. నేను త్వరలోనే చేసేస్తాను. ఈ వీడియో గైస్ ప్లీజ్ లైక్ చేయండి. ఆగండి ఆగండి, ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అనేది మీకు నచ్చుంటే ఈ వీడియోకి ఖచ్చితంగా లైక్ చేయడం అనేది మర్చిపోకండి. లైక్ కానీ చేయకపోతే మన వీడియోకి పెద్ద అర్థం అనేది ఉండదు. ఇంకోటి ఏంటంటే మీకు ఎలాంటి ఫిష్ గురించి డౌట్ ఉన్నా కమెంట్ అనేది చేయండి. అలా చేయడం వల్లే నాకు నెక్స్ట్ వీడియోస్కి మోటివేషన్గా అయితే ఉంటుంది. ఇంకా ఇలాంటి వీడియోస్ ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి ఫిష్ కొనాలన్నా దాని మీద డౌట్ అడగాలన్నా నా Instagram page M C aquatics Telugu, దానికైతే మీరు ఇంచక మెసేజ్ అనేది చేస్తే నేను ఖచ్చితంగా మీకు రిప్లై అనేది ఇస్తాను.